అందరికీ నమస్తే అండి. ఛానల్లో కూడా ఈ double bedroom సంబంధించిన కీస్ గురించి అని వెయిటింగ్ చేస్తున్నారు. అలాగే మనకు ఇన్ఫర్మేషన్ కూడా ఆ, చాలా మంది కూడా పెడుతున్నారు. వారు ఎవరైతే తాళం చేతులు తీసుకున్నారో వారు కూడా మనకు కామెంట్ రూపంలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం అయితే జరుగుతుందండి. మీ అందరు కూడా చాలా thanks అండి. ఎందుకంటే మీ ద్వారా మన ద్వారా ఇంకొక నలుగురు తెలవడం వల్ల వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనమాట ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది. అలాగే ఇంకొకరు కూడా కామెంట్ చేశారు, వీరు కూడా ఆల్రెడీ దుండిగల్లో కీస్ అనేది తీసుకున్నాము. అలాగే ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి దుండిగల్లు పదిహేను పదహారు బ్లాక్స్ సంబంధించిన కీస్ అనేది ఇస్తున్నారు. ఎవరైనా సరే తీసుకొని వారు ఎవరైనా ఉంటే మాత్రం ఆ వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే వీరు కామెంట్ కూడా చేశారు, ఆల్రెడీ వీరు తీసుకున్నారు కూడా వీరు చెప్పారనమాట. దుండిగల్ సంబంధించిన పదిహేను పదిహేను పదహారు బ్లాక్స్ సంబంధించిన కీస్ అనేది ఆ ఈ రోజు నుంచి ఇస్తున్నారు. ఎవరైనా సరే తీసుకొని వారు ఉంటే తీసుకోండి. ఆ వీరు ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి కామెంట్ అయితే చేశారనమాట. ఇది అండి ఇన్ఫర్మేషన్. దయచేసి ఎవరైనా సరే ఏదైనా ఏరియాలో మీకు double bedroom సంబంధించిన కీస్ అనేది ఇస్తున్నారంటే మాత్రం కామెంట్ చేయండి. మీ ద్వారా మన ద్వారా ఇంకొక నలుగురికి అయితే ఉపయోగపడుతుంది కాబట్టి దయచేసి కామెంట్ అయితే చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే అందించండి. దుండిగల్ సంబంధించి పదిహేను పదహారు సంబంధించిన బ్లాక్స్ సంబంధించిన కీస్ అనేది ఇస్తున్నారు. ఎవరైనా తీసుకునే వారు ఉంటే వెళ్ళి తీసుకోండి.